అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈసారి అక్టోబరు 2వ తేదీన బుధవారం నాడు ఈ అమావాస్య వచ్చింది. సాధారణంగా మనలో చాలామంది అమావాస్యను అశుభమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఎలాంటి శుభకార్యాలను చేయకుండా వాయిదా వేస్తారు. అయితే మహాలయ అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజున కొన్ని పరిహారాలను పాటించడం వల్ల పితృదోషాల నుండి విముక్తి పొందొచ్చని పండితులు చెబుతున్నారు. పూర్వీకుల ఆత్మలకు మోక్షం కలిగేలా చేయొచ్చు. ఈ సందర్భంగా మహాలయ అమావాస్య ఖచ్చితంగా పాటించాల్సిన పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషి తను పుట్టినప్పటి నుంచి 3 రుణాలను కలిగి ఉంటాడు. అవి ఇలా ఉన్నాయి. 1 దేవరుణం, 2 ఋషి రుణం, మూడోది పితృరుణం. ఇందులో పితృరుణాన్ని తీర్చే అవకాశం మనకు లభిస్తుంది. అయితే అలా రుణం తీర్చుకునే సమయంలో ఏమైనా పొరపాట్లు జరిగితే మాత్రం మీరు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మహాలయ అమావాస్య సమయంలో నువ్వులు కలిపిన నీటితో తర్పణాలు చేయాలి. తీవ్రమైన దోషాలు ఉన్నవారు బ్రహ్మణుడి సలహాల మేరకు తిలహోమం చేయాలని పండితులు సూచిస్తున్నారు. మహాలయ అమావాస్య రోజున సూర్యుడిని ఎవరైతే పూజిస్తారో వారికి జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా సూర్యోదయం సమయంలో ఆదిత్య హృదయాన్ని పైస్తూ నీటిని ఆరయంగా సమర్పిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, 1000 కిరణాలతో లోకమంతటికి వెలుగును పంచే సూర్యుడిని ఆరోగ్య ప్రదాతగానూ భావిస్తారు. పురాణాల ప్రకారం సూర్యుడే మనకు సమంతకమని ధనం ఇచ్చాడు. కాబట్టి ఈ అమావాస్య రోజున సూర్యుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అంతే కాదు, కళ్లకు సంబంధించిన సమస్యలతో బాధపడేవారు సైతం గాయత్రీ మంత్రం చదివితే మంచి ఫలితాలను పొందొచ్చు. మహాలయ అమావాస్య రోజు భైరవ ఉపాసన చాలా విశేషం. కుటుంబ కలహాలు, ఆస్తి గొడవలు, శత్రుబాధలు, అనుమానాలు, ఇంటి మీకు వృత్తి వ్యాపారాలకు ఉన్న నరదిశి మొత్తం అమావాస్య రోజు చేసే భైరవుడు ఆరాధన ద్వారా తొలగిపోతుంది. ముఖ్యంగా సాయంత్రం చేయాలి. సాంబ్రాణిపైన తెల్ల ఆవాలు వేసి భైరవుడిని స్మరిస్తూ ఇల్లంతా ధూపం వేయాలి. తర్వాత సాంబ్రాణిపైన బిర్యానీ ఆకులు వేసి మీ భర్త పిల్లలకు ఆ సాంబ్రాణి వేయాలి. తరచుగా కిందపడటం, దెబ్బలు, దిష్టి దోషాలు పోతుంది. భైరవుడిని తీపి పదార్థంలో లడ్డు అంటే ఇష్టం, అది పెట్టగలిగితే ఆ రోజు నైవేద్యంగా పెట్టి కుక్కకు ఆహారంగా వేయండి. శత్రు బాధలు, మిమ్మల్ని భయపెడుతున్న బాధలు తొలగిపోతుంది.
mahalaya amavasya రోజున కొన్ని దాన ధర్మాలను చేయడం వల్ల మీ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయి. మీ సామర్థ్యం మేరకు స్వర్ణదానం లేదా వెండి వంటివి దానం చేయొచ్చు. ఇలా విలువైన వాటిని దానం చేయలేని వారు బ్రాహ్మణుడికి అన్నదానం చేసి వస్త్రదానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అదే విధంగా ఉప్పు, పత్రి, ఇనుము, కొత్త బట్టలు, బియ్యం వంటివి దానం చేస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఆర్థికపరమైన విషయాల్లో మీకు తిరుగనేదే ఉండదట. mahalaya amavasya రోజున కొన్ని ఆహార వస్తువులను అస్సలు తీసుకోకూడదని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఉల్లిపాయ, ఇంగువ, అలసందులు, అనపకాయ వంటి వాటిని అస్సలు తినకూడదు. ఎవ్వరికీ ఇవ్వకూడదు. స్వయంగా తయారు చేసే వంటల్లో కూడా వీటిని వాడకూడదు. ఇలా చేస్తే మీకు దోషం పెరిగే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య నియమాలు. పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ, అనపకాయ దానంగా ఇవ్వవచ్చు. అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వవచ్చు. తల స్నానం చేయవచ్చు, తలంటు స్నానం చేయరాదు. వంశాభివృద్ధి కలగడం కోసం ఒక పూట మాత్రమే భోజనం చేయండి. బీద సాదలకు నీటి వసతులు ఏర్పాటు చేయండి. సుఖకర్మలు చేయరాదు. శాంతి కర్మలు, పౌష్టిక వేద సంస్కృతి కర్మలు చేయవచ్చు. సాయంత్రం సంధ్యా సమయాన తలకి నూనె పెట్టుకోరాదు. క్షుర కర్మలు చేసుకోరాదు. బూజులు దులిపి ఇల్లు కడిగా సాంబ్రాణి ధూపం వేయాలి. కొత్త పనులు ప్రారంభించరాదు. పాత పనులు ఆపరాదు. అన్నదానం, వస్త్రదానం విశేషం. లక్ష్మీదేవి, కాళీదేవి పూజలకు అత్యంత అనుకూలం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.